హాయ్ అండి. ఇప్పుడు రైనీ సీజన్ కదా, అందరికీ కూడా దగ్గులు, జలుబులు, జ్వరాలు అన్నీ వస్తుంటున్నాయి. కాబట్టి ఇది మనకి చాలా మంచి రెమెడీ అనమాట. ఇది కూడా నేను దగ్గు జలుబు ఉంది మా ఆడపడుచు గారికి, తనకే చేస్తున్నాను. ఇది ఏంటంటే ఫస్ట్ తమలపాకులు అండి. తమలపాకులు ఒక మూడు నాలుగు ఉన్నాయి నా దగ్గర, అవి వేస్తున్నాను. తర్వాత వామాకు, వామాకు ఆల్రెడీ మీకు తెలిసిందే, వామాకు కూడా వేసుకోవాలి. చాలా మంచిదండి వామాకు అయితే మాత్రం దగ్గు జలుబు ఇవన్నీ కూడా బాగా తగ్గిస్తుంది. తర్వాత ఇవి బాగా మరిగించుకోవాలి, సిమ్లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా ఇలా మరుగుతూ ఉన్న దాంట్లోనే అల్లముని మిరియాలు దంచుకుని వేసుకుంటున్నానండి. ఇది కూడా బాగా మరిగించాలి. చూడండి ఇంత కలర్ మారిపోవాలన్నమాట. అంటే నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను, ఒక గ్లాస్ వాటర్ అర గ్లాస్ వాటర్ అయిపోవాలన్నమాట. అంతవరకు కూడా మనం మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత దీన్ని బాగా స్మాష్ చేసేస్తే ఇంకా మంచిదండి. ఆ రసం అంతా కూడా అందులో దిగుతుంది. మేము అలాగే చేసాము. నెక్స్ట్ ఏం చేయాలంటే మనం వడపోసుకోవాలన్నమాట. వడపోసుకుని వేడి వేడిగా తాగేస్తే ఎలాంటి జలుబు దగ్గు అయినా కూడా తగ్గిపోతుందండి. ఇది చాలా మంచిదన్నమాట. Thank you for watching.
చూడండి, ఇప్పుడు సగానికి సగం వాటర్ అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి వడపోసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ వాటర్ వేసాం కదా, అర గ్లాస్ వాటర్ అయ్యేదాకా కూడా ఉంచుకున్నామండి. ఇలాగే తాగేయాలి వేడి వేడిగా. Thank you for watching. ఇలా తాగండి, దగ్గు జలుబు ఉంటే మీకు తొందరగా తగ్గిపోతుంది. Thank you for watching.